వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించె నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన.
నమస్తే అండి. శ్రీ రామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కందుకూరి వాస్తవ్యులు వందవాసి మనోజ్ కుమార్ అమృతల పెద్ద కుమారుడు రిషిత్ గుప్తా పుట్టినరోజు సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహ ఆదర్శ నిలయంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి, డిజేబుల్ వాళ్ళకి ఈరోజు మధ్యాహ్నం భోజనం స్పాన్సర్ చేస్తున్నందుకు thank you అండి. మీ బాబు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మా సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరపున ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామండి. మాకు ఈ అవకాశం కల్పించిన మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే శ్రీ రామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you అండి. Thank you very much. Once again happy birthday to.